హైదరాబాద్లో వర్షం ధాటికి నీట మునిగిన లోతట్టు ప్రాంతాలను పరిశీలించారు GHMC mayor Gadwal Vijayalakshmi. Banjara Hills division Udaynagar కాలనీలో వరద ముంపునకు లోనైన ప్రాంతాలను పరిశీలించి సమస్యను తగ్గించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు విజయలక్ష్మి. చాలా చోట్ల భారీ వర్షాల కారణంగా ఆస్తి నష్టం సంభవించిందని, పలు చోట్ల నాలాలు పొంగి పొర్లడంతో నీటికి ఇబ్బంది పడినట్లుగా పేర్కొన్నారు. బాధితులకు అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. హైదరాబాద్లో వర్షం ధాటికి నీట మునిగిన లోతట్టు ప్రాంతాలను పరిశీలించారు GHMC mayor Gadwal Vijayalakshmi. Banjara Hills division Udaynagar కాలనీలో వరద ముంపునకు లోనైన ప్రాంతాలను పరిశీలించి సమస్యను తగ్గించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. చాలా చోట్ల భారీ వర్షాల కారణంగా ఆస్తి నష్టం సంభవించిందని, పలు చోట్ల నాలాలు పొంగి పొర్లడంతో నీటికి ఇబ్బంది పడినట్లుగా పేర్కొన్నారు. బాధితులకు అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు విజయలక్ష్మి.